హలో అండి. గుడ్ మార్నింగ్ మేడం అందరికీ. క్లారిటీ ఉంది. ఎండి గారు హాయ్ మ్యామ్. సరోజ గారు హలో అండి. లత గారు హాయ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ మేడం. వస్తుందా వీడియో? వస్తుంది. తిప్పుతాను. హాయ్ అక్క, how are you? I'm good అండి. లతా గారు మీ కలెక్షన్ సూపర్. తిరుగుతుంది చూడు ఒకసారి వచ్చి. లత గారు thank you so much అండి. నీలిమ గారు హాయ్ అండి. జాహ్నవి గారు హాయ్ అండి. వీడియో వస్తుందా మేడం? మీకు వీడియో వస్తుందా అండి క్లారిటీగా? వస్తుంది మ్యామ్. ఓకే అండి. డబల్ ట్యాప్ చేసేసేయండి మేడం. I'm from USA. వస్తుంది. Thank you అండి.
Madam, first sari pink colour. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. వైఫై చెక్ చేయవా ఒకసారి? బ్లర్ వస్తుంది. ఓకేనా? తీసావా? ఉందా?
ఉమామహేశ్వర్ గారు, సిఓడి ఆప్షన్ లేదు మేడం, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓకే, ఇప్పుడు క్లారిటీ వస్తుంది కదా మేడం. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ, గంగపట్టు శారీస్ అండి ఇవి. Okay, market price 900 to 1200 rupees sale చేస్తున్న శారీస్. ఓకే, సూపర్ షైనింగ్, సూపర్ ఉంటుందండి శారీ, బ్యూటిఫుల్ ఉంది శారీ. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ శారీ. జస్ట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 666 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ వచ్చి ఇలా ఉంటుందండి. Okay, all over sari, all over sari ఇలా వస్తుందా. గణేష్ గారు హాయ్ మేడం, ఎక్సలెంట్ ఉంది చూడండి శారీ. అండ్ ఇది వచ్చేసి బార్డర్ ఎక్సలెంట్, మంచి షైనింగ్తో ఉందండి బార్డర్ కూడా. పింక్ కలర్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేసేయండి మేడం, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 666 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ప్రతిదీ సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంటుందండి, ఏది చూపించితే అది మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది. ఓకే, కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ma'am. Only 666 madam, 666 free shipping. ఇలా ఉంటుంది బ్యూటిఫుల్ శారీ. పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ అండి. 900 నుంచి 1200 వరకు సేల్ చేస్తున్న శారీ మేడం ఇది వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్యూటిఫుల్ బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుందండి. అందరూ లైక్ ఇవ్వండి మేడం లైవ్లో ఉన్న వాళ్ళు. ఫస్ట్ శారీ మేడం ఇది, కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. గీతాంజలి గారు గుడ్ మార్నింగ్ అండి. Like number 14, thank you, thank you so much. Good morning ma'am, tiffin చేశారా? హసీనా గారు అవునండి, గుడ్ మార్నింగ్ అండి, టిఫిన్ చేశానండి. మీరందరూ టిఫిన్ చేశారా ma'am? Just only 666 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. పింక్ కలర్ ఫస్ట్ సారీ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేసేసేయండి మేడం. వైలెట్ ఉందా ఇందులో? ఇందులో వైలెట్ ఇది తెలియదు మేడం, ఏ దాంట్లో ఏది ఉందో తెలియదు. కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, వాటిలో మిక్స్డ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఏది చూపిస్తే అది బుక్ చేసేసుకోండి నచ్చితే, ఓకేనా?
666 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు I want అని కామెంట్ చేయండి. పింక్ కలర్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత ఈ ఒక్కసారికి అందరూ అడుగుతారు మేడం. ఈ
ప్రైస్
price 666 only madam, 666 only price. Okay, beautiful sari. Notification వెళ్ళాల.
మళ్ళీ
Price only 666, free shipping all over India. And blouse ఇలా వస్తుందండి. గుండపు లక్ష్మి గారు thank you అండి. మేడం మీకు నోటిఫికేషన్ వచ్చిందండి. నేను వేర్ చేసిన డ్రెస్ బాగుంది ma'am, thank you madam. Madam మీకు నోటిఫికేషన్ వచ్చిందా మేడం? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అస్సలు నోటిఫికేషన్ వెళ్ళడం లేదు మేడం, వ్యూస్ లేవు. వచ్చింది మ్యామ్, ఓకే అండి. మీకు వచ్చిందా?
నాకు నోటిఫికేషన్ రాలేదు. బెటర్ ఎండ్ చేసి మళ్ళీ చేస్తాను. అది నోటిఫికేషన్ కదా.
5 మినిట్స్ చూద్దాం, 5 minutes. Cost only 666 free shipping అండి దుర్గా గారు. 666 free shipping. Pink colour super excellent ఉంది madam sari. 900 to 1200 rupees ఉంటుంది మేడం మార్కెట్ ప్రైస్.
ఈ సారీ ఏం సారీస్? గంగపట్టు సారీస్ అండి. గంగపట్టు సారీస్ మేడం. మేడం, మీ డ్రెస్ బాగుంది. Thank you అండి ఉమా సుధాకర్ గారు. Just only 666, free shipping all over India. ఇవాళ అన్ని సారీస్ 99% 666 సారీస్ చూపిస్తా మేడం. వేరు వేరు డిజైన్స్ అండ్ గంగపట్టుతో పాటు వేరే సారీస్ కూడా ఉన్నాయి. 666 ఫ్రీ షిప్పింగ్ అండి. 900 నుంచి 1200 రూపీస్ సేల్ చేస్తున్న శారీస్ మనకు 15K special ఆఫర్లో మీ అందరికీ నేను జస్ట్ ఓన్లీ 666 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను మేడం.
ఓకే, అది మాధవి మేడం కావాలా?
ఇందా? ఎవరు?
పుల్లం గణేష్ ఉంటాడు, పుల్లం మాధవి.
ఓకే ఓకే, ఇది అయిపోయింది మేడం, ఇది అయిపోయిందండి. స్టిఫ్గా ఉండదు మేడం, మెత్తగా ఉంటుంది. ఓకే, ఆ సారీ అయిపోయింది మేడం. రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు, బాగుంది. Thank you so much అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అందరూ కూడా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు మేడం. సేమ్ శారీ ఉందండి మేడం, డిజైన్కి ఒక్క పీసే వస్తుంది మేడం. అందుకే మీరు కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా I want అని కామెంట్ చేసేసేయండి. మొబైల్ నెంబర్ లాస్ట్ 4 డిజిట్స్ ఇవ్వండి మేడం, ఓకేనా? ఆరెంజ్ కలర్ ఏది? మాధవి గారు అండి ఇక్కడ, దుర్గా గారు.
పింక్ కూడా ఇంకా ఉన్నాయి.
పింక్ ఇంకా ఉన్నాయి మేడం. ఓకే, పింక్ శారీస్ వేరే మోడల్స్లో ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. రాజేశ్వరి గారు, Orange colour madam, orange colour beautiful ఉంది చూడండి. ఆరెంజ్ అండ్ రెడ్ అలా ఉంటుంది మేడం. గోల్డెన్ ఆరెంజ్ కలర్లో సూపర్ ఉంటుంది. వైలెట్ ఉందా? ఉందండి వైలెట్. వైలెట్ చూడాలి అంటే సేమ్ డిజైనా? Design same, I don't know madam, check చేయాలి. వన్ బై వన్ చూపిస్తా. ఆల్ ఓవర్ శారీ మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది blouse. Hi sister, good morning. Ammu Chitti గారు, హలో మేడం, గుడ్ మార్నింగ్ అండి. బ్యూటిఫుల్ శారీ, గంగపట్టు శారీ అండి. 900 నుంచి 1200 రూపీస్ సేల్ చేస్తున్న saris. Just only 666, free shipping all over India. 666 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు I want అని కామెంట్ చేయండి. ఆరెంజ్ కలర్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. పళ్ళు orange colour, red and orange colour అలా ఉంటుందండి sari. Beautiful sari, just only 666, free shipping.
బ్యూటిఫుల్ సారీ అండి. ఓన్లీ 666 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఆరెంజ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు screen shot ma'am. Orange saris కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇక్కడ వస్తున్నారు, అక్కడ I want అని పెట్టమని.
మేడం ఇక్కడ డైరెక్ట్ వస్తున్నారు మేడం, మీరు I want అని ఇక్కడ కామెంట్ చేయండి. I want అని ఇక్కడ కామెంట్ చేసిన తర్వాత వాట్సాప్కి వెళ్ళండి మేడం. పింక్ అయిపోయిందండి, ఇందాకటి పింక్ అయిపోయింది. ఓకేనా? Just only 666 free shipping all over India. Orange colour. వాట్సాప్కి వెళ్ళే ముందు ఒకసారి ఇక్కడ I want పెట్టి వెళ్ళండి మేడం, సారీ కావాలి అనుకున్న వాళ్ళు. Just only 666 free shipping. 666, 900 నుంచి 1200 సేల్ చేస్తున్న సారీస్, గంగపట్టు సారీస్ ఓన్లీ 666 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Orange colour only 666 free shipping ma'am. All over sari design ఇలా ఉంటుంది. సూపర్ ఉంది మేడం సారీ. పింక్లో all over sari, all over వేరే డిజైన్ ఉన్నా పర్లేదు. ఓకే అండి, నెక్స్ట్ చూపిస్తా. ఇదిగోండి పళ్ళు పాయింట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ma'am. Only 666. Orange colour only 666 free shipping. Live clarity ఉండడం లేదు సిస్టర్. అవునా? బాగానే వస్తుందండి. ఇప్పుడు 2 మొబైల్స్లో చూస్తున్నాం మేము, బాగా వస్తుంది. మిగతా వాళ్ళు కూడా చూడండి మేడం, మిగతా వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉంటే ఒకసారి చెప్పండి. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళ మొబైల్ వాళ్ళ నెట్ బాగాలేకపోయినా కూడా అలా వస్తుంది మేడం. మీకు నెట్ ప్రాబ్లం ఉన్నా కూడా అలా వస్తుందండి, వస్తుంది పోతుంది. శారీ ఏమైనా పోగులు వస్తుందా? రావండి, నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్, మంచి నీట్ ఫినిషింగ్లో ఉంటుంది. డౌట్స్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దులేండి మేడం, ఓకేనా? ఎందుకంటే డౌట్గా తీసుకున్నారు అంటే డౌట్గానే ఉంటుందండి మళ్ళీ మీకు లాస్ట్ వరకు కూడా, వచ్చిన తర్వాత కూడా.
కాబట్టి ఐడియా ఉన్నవారు.
గంగపట్టు గురించి ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి మేడం. ఓకే, నెట్ బాగానే ఉంది, క్లియర్గా ఉంది. ఓకే అండి, 666 రూపాయలు అండి. ఓకేనా? 666 రూపాయలకు తగ్గట్టుగానే ఉంటుంది madam sari. 666 free shipping all over India. Orange colour కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. ఇప్పుడు తిరుగుతుంది చూడు.
నేను వస్తుంది.
ఓకే స్రవంతి గారు గుడ్ మార్నింగ్ మేడం.
మెజంతా పింక్ ఉండదు మేడం. ఓకే, ఇదిగోండి pink, pink colour, one more pink colour. పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్. అవును, అప్పుడప్పుడు బ్లర్ వస్తుంది. ఈ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. Just only 666 free shipping madam. 666 free shipping లో వచ్చేస్తుంది. పద్మ గారు hi madam. Okay, all over sari only 666 free shipping. కావాలనుకున్న వాళ్ళు I want అని కామెంట్ చేయండి మేడం. ఎక్సలెంట్ ఉంది సారీ, పింక్ కలర్. దివ్య గారు hi sister. 29th like, thank you so much. Like ఇవ్వండి మేడం, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి ma'am. Just only 666 free shipping all over India. అవునవును అండి, జస్ట్ ఓన్లీ 666. బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్. కీర్తి గారు హాయ్ సిస్టర్. పళ్ళు ఇలా ఉంటుందండి, పళ్ళు అండ్ బార్డర్ ఆల్సో ఎక్సలెంట్ ఉంది మ్యామ్. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. All over sari design. ఒకసారి చూడు, ఇంకా కలర్స్ ఉన్నాయా? 4 కలర్స్ ఉంటాయి మేడం.
అదేదో నెట్ ప్రాబ్లమ్.
అదే ఒక్కోసారి బాగా వస్తుంది. Pink colour, just only 666 free shipping. 666 free shipping madam. గంగపట్టు సారీస్. Okay, గంగపట్టు madam. Gold colour ఉందా అక్క? Madam gold and red colour ఉంటుందండి కీర్తి గారు. Pink colour madam, super ఉంది sari. Just only 666 free shipping. కావాలి అనుకున్న వారు 2 టైమ్స్ ట్యాప్ చేశారంటే లైక్ వస్తుంది. ఇలా 2 టైమ్స్ ట్యాప్ చేసేసేయండి మేడం, లైక్ వచ్చేస్తుంది. అందరూ లైక్ చేయండి మ్యామ్.